మన visakhapatnam తరపు నుంచి ఎంపీ క్యాండిడేట్గా బొత్స ఝాన్సీ గారు నిలిచినందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు మేడంకి. అలాగే లేడీస్ అందరినీ కూడా ఏకదాటి మీద ఒక దగ్గర కూర్చోబెట్టి నా కుటుంబం నా అక్క చెల్లెళ్ళు అని చెప్పేసి ఈ mehendi ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. లేడీస్ అందరి తరఫున కూడా మేడంకి అందరూ ఒకసారి చెప్పండి, మేడంకి అందరూ హ్యాపీయా? మీరు అందరూ కూడా గోరింటాకు పెట్టుకున్నారు, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అందరూ కూడా. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు లేడీస్ అందరూ కూడా. ఝాన్సీ అలాగే ఝాన్సీ మేడంని అందరూ ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకొని ఎంపీ ఓటు మీద, అదే ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఆవిడని గెలిపించాలని ప్రతి ఒక్కరూ కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ వెస్ట్లో, Visakha వెస్ట్లో వచ్చేసరికి ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆడారి ఆనంద్ కుమార్ కూడా నిల్చుంటున్నారు.
చప్పట్లు కొట్టండి.
అతను కూడా అతనికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ mehendi ఫంక్షన్ అరేంజ్ చేయడంలో సార్ సార్ కూడా పాల్గొన్నారు కాబట్టి మేమందరూ కూడా అతన్ని కూడా మనస్ఫూర్తిగా ఓటేసి గెలిపిస్తామని, మా లేడీస్ అందరూ కూడా అతనికి మద్దతు ఇస్తామని, ఝాన్సీ మేడంకి అలాగే ఆడారి ఆనంద్ కుమార్ గారికి ప్రతి ఒక్కరికి కూడా మా లేడీస్ అందరూ మద్దతు ఉంటుందని చెప్తున్నాం. మా అందరి తరపు నుంచి కూడా జై ఝాన్సీ గారు, జై ఆడారి ఆనంద్ అన్న, జై జగన్, జై జగన్.
జనుల గళమైనావు, జనం సేవకై అడుగేసి visakha జనుల గళమైనావు. ఉత్తరాంధ్ర ఉజ్వల భవితే లక్ష్యమంటూ నువ్వు సాగావు. జనం గుండె చప్పుడు నీవు అమ్మా మా ఝాన్సీ లక్ష్మి, జగం మెచ్చ నేతవు నీవు బొత్స మా ఝాన్సీ లక్ష్మి, జగం మెచ్చ నేతవు నీవు బొత్స మా ఝాన్సీ లక్ష్మి. జనుల గళమైనావు, జనం సేవకై అడుగేసి visakha జనుల గళమైనావు. ఉత్తరాంధ్ర ఉజ్వల భవితే లక్ష్యమంటూ నువ్వు సాగావు. జనం గుండె చప్పుడు నీవు అమ్మా మా ఝాన్సీ లక్ష్మి, జగం మెచ్చ నేతవు నీవు బొత్స మా ఝాన్సీ లక్ష్మి, జగం మెచ్చ నేతవు నీవు బొత్స మా ఝాన్సీ లక్ష్మి.